Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ కార్మిక్స్లో కొంతమంది బస్సు లేదా కొంతమంది ట్రైన్ ఎక్కి పారిపోతున్నారంట. ఏమైంది, ఏ విషయంలో పారిపోతున్నారనే చూద్దామండి, ఓకేనా? Wow, super. మీ ఇన్నోసెన్స్, మీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది అంటే మీరంటే జలస్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే మీతో మైండ్ గేమ్ ఆడదాం అనుకున్నారంట. మీరు చెయ్యని ఒక పనిని మీరు చేశారు అని చెప్పి అందరి చేత నమ్మించి మిమ్మల్ని ఇబ్బంది పెడదాము, మైండ్ గేమ్ ఆడదాము, మ్యానిపులేషన్ మ్యానిపులేషన్ అంటారు కదా, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. చేసింది ఏంటి అంటే సబ్ కాన్షియస్గా చేద్దాం అంటే సబ్ కాన్షియస్ మైండ్ మనం ఉంటుంది కదా, ఆటోమేటిక్గా మన మైండ్ ఎలా వర్క్ అవుతుందో ఆ విధంగా చేద్దామని అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? ఏం జరిగింది? సైలెన్స్. ఎవరైతే మొరాలిటీస్ని మర్చిపోయారో వాళ్ళకి చాలా అంటే చాలా హెవీగా కర్మ అనేది అనుభవించారండి. ఇన్స్టెంట్గా సెకండ్స్లో మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకున్నారో ఇండైరెక్ట్గా సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మిమ్మల్ని ఏడ్పించాలి అని అనుకున్నారో వాళ్ళు ప్రజెంట్ ఏడుస్తున్నారండి. ఎస్, the source, ఎవరైతే సోర్స్ ఉన్నారో, ఎవరైతే మీ ప్రొటెక్టర్స్ ఉన్నారో, ఎసెంజర్స్ కావచ్చు, ఏంజిల్స్ కావచ్చు, మీ కులదైవం అయి ఉండొచ్చు, మీ ఇష్టదైవం అయి ఉండొచ్చు, ఎవరైతే మీరు నమ్ముతున్నారో, ఎవరైతే మీ ఎవరైతే ప్రతిరోజు మీరు ఆరాధిస్తున్నారో వాళ్ళు వాళ్ళని తరిమి కొట్టారండి. ఒక మాటలో చెప్పాలంటే పాస్ట్ లైఫ్ కర్మస్ అండి వీళ్ళు. పాస్ట్ లైఫ్లో చేసి తెలిసి తెలియక మీరు చేసిన పనుల ద్వారా మీ వెనక తిరిగి మిమ్మల్ని మీ వల్ల ఇబ్బంది పడిన వాళ్ళండి. అండి వాళ్ళకి స్ట్రాంగ్గా కర్మ అనేది వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి పంపించేసింది. రిటర్న్ టు సెండర్ అంటారు కదా, ఆ విధంగా అనమాట. సో ఎస్, మిమ్మల్ని సైలెంట్ చేసేయడానికి, ఎలాగైనా నోరు మూపించడానికి దారులు వెతుకుతున్నారంట. ఎందుకంటే అందరిలో సమాజంలో గౌరవం ఉంది మీకు, అందరూ మీ గురించి బాగా మాట్లాడుకుంటున్నారు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు మీకంటే మర్యాద ఇస్తున్నారు. సో ఆ మర్యాదను చూసి వాళ్ళు కుళ్ళిపోతున్నారనమాట. వాళ్ళకి లేని మర్యాద మీకు ఎందుకు ఉండాలి అని చెప్పి ఎలాగైనా సరే అందరి ముందు మీరు నామిషిగా ఫీల్ అయ్యేలా చేయాలి, ఎలాగైనా మీ పరువు తీయాలి, ఎవరికి ముఖం చూపించుకునే స్టేజ్కి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. దానికి మీ డివైన్ ఒప్పుకోలేదండి, క్లియర్గా ఒప్పుకోలేదు. ఇంకా చెప్పండి ఏంటి ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? డబ్బులు పోగొట్టుకున్నారండి. ఏ పని చేస్తే డబ్బులు వస్తాయి అనుకున్నారో అదే పని చేసి డబ్బులు పోగొట్టుకున్నారు. ఎస్, మిమ్మల్ని బాధ పెట్టి ఊరి నుంచి పంపించాలనుకున్నారు. ప్రస్తుతానికి వాళ్ళే పారిపోయి వేరే దగ్గర తలదాచుకునే పరిస్థితి వెళ్ళిపోయారండి. మిమ్మల్ని ఎవరు బాధ పెట్టడానికి వచ్చారో వాళ్ళు ఊరు వదిలే వెళ్ళిపోయారు. వేగంగా అంటే వేగంగా, ఎంత వేగంగా వచ్చారో అంతకి డబుల్ వేగంగా, వాయు వాయు వేగంగా అంటారు కదా, ఆ విధంగా పారిపోయారు. దొరికిపోతారని భయంతో, ప్రాణభయంతో, పోలీసులు దొరికిపోతారని భయంతో వాళ్ళు అనుకుంది వర్క్ అవ్వలేదండి. డివైన్ ఏంజిల్ చూస్తారంతే కొంత టైం వరకు, అంతకు మించి ఎవరిని కూడా ఎవరు బాధ పెట్టలేరు, ఓకేనా? మిమ్మల్ని బా హార్ట్ బ్రేక్ చేయాలి, మిమ్మల్ని ఏడిపించాలి అని అనుకున్న వాళ్ళ ఆలోచన అనేది ఖచ్చితంగా ఎండ్ అయి తీరాలండి. అందులో ఎలాంటి డౌటు లేదు. న్యూ బిగినింగ్ అసలు లేదు వాళ్ళకి. డబుల్ కన్ఫర్మేషన్ అండి, న్యూ బిగినింగే లేదు వాళ్ళకి, ఓకేనా?
వాళ్ళు ఏంటి అంటే మీరు సింపుల్గా అన్ అంటే ఎంత ఉన్నా కూడా, ఎన్ని ఎంత గుణాలున్నా, ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత స్కిల్స్ ఉన్నా డబ్బా కొట్టుకోవట్లేదు, నార్మల్గా ఉంటున్నారు, సాదా సీదాగా ఉంటున్నారు. సో అది చూసి వాళ్ళు ముందుకి వెళ్ళలేకపోతున్నారు. ఇదేంటి అన్ ఇలా ఉన్నా సరే ఇంతగా ఉన్నారు, ఇది వాళ్ళ వల్ల, దీనివల్ల ఇంత సింపుల్గా వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళకి సమాజంలో గౌరవం పెరిగిపోతుందని అనుకుంటున్నారండి. ఎలాగన్నా వాళ్ళని బాధ పెట్టాలి, ఏదో రకంగా బాధ పెట్టాలి అని చెప్పి మిమ్మల్ని స్ట్రెస్ వచ్చేలా చేయాలి అనుకుంటున్నారంట. And let go the situation అండి. వాళ్ళు ఈ సిచ్యువేషన్ నుంచి వెళ్ళడానికి వీలుగా లేరు. ఎందుకంటే మీరు మిమ్మల్ని చూసి ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఇది అలవాటు అయిపోయింది ఇంకా వాళ్ళకి మిమ్మల్ని చూస్తూ బతికేయడం. సో మీరు అడ్వాన్స్ చేస్తుంటే లైఫ్లో ఎదిగిపోతుంటే వాళ్ళకి చూడడానికి అవ్వట్లేదండి. సో జలస్తో ఉన్న వాళ్ళకి మనశ్శాంతి అనేది కరువు అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఈ విధంగా హ్యాపీగా రాజసంతో ఉన్న మిమ్మల్ని ఇలా అందరి ముందు తాళ్ళతో కట్టేసినట్టుగా వాళ్ళు చేయాలి అనుకున్నారు. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు చేస్తున్న పనిని బ్యాలెన్స్ లేకుండా చేద్దామని అనుకున్నారు. బట్ ఏంజిల్ దానికి ఒప్పుకోలేదండి. వాళ్ళు చేసి తీసిన గోతులో వాళ్ళే పడేలా చేశారు. మీకు సెలబ్రేషన్, వాళ్ళకి జడ్జిమెంట్. సేమ్ టైం మీకు సెలబ్రేషన్, వాళ్ళకి జడ్జిమెంట్. వాళ్ళు చేసిన డార్క్ ఎనర్జీస్ వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయినాయండి. ఇంకా చెప్పండి ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజిల్? ఇంకా డీటెయిల్గా చెప్పండి. ఏం చేశారు వాళ్ళు, ఏం చేశారు, ఏం చేశారు? ఓకే, క్వీన్ అండి మిమ్మల్ని. ఎస్, ఎవరైతే ఉన్నారో పార్సల్స్ ఇచ్చే వాళ్ళు అయి ఉండొచ్చు, రెగ్యులర్గా మీతో మాట్లాడే వాళ్ళండి, జనరల్గా ట్రాన్స్పోర్ట్ వాటిలో పనిచేసే వాళ్ళు, పార్సల్స్ ఇచ్చేలా పనిచేసే వాళ్ళు సిగ్నిఫికెంట్ అండి. వాళ్ళకి మనీ ఇచ్చి వాళ్ళు చేసింది వాళ్ళు చేసి వాళ్ళకి ఒక పని చెప్పారంట, ఎలాగైనా సరే. ఎస్, పాస్ట్ పర్సన్ అండి, వర్క్ పర్సన్, మీరు చేస్తున్న విషయంలో మిమ్మల్ని ఇబ్బంది కలిగించాలి. ఎస్, రౌండ్ అప్ చేసి ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఫీమేల్ అండి, ఓకేనా. ఫోర్ మెంబర్స్, మొత్తం ఫోర్ మెంబర్స్ అండి. వాళ్ళు డార్క్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారంట. ఓకే, సెవెన్ ఓ క్లాక్కి represent seven, phone number starting seven. వాళ్ళు మీరు హ్యాపీగా ఉంటే చూడలేకపోతున్నారండి, అందుకని చెప్పి ఒక బంచ్, ఒక గ్యాంగ్ అండి, G letter starting. Dark energies చేసి మీకు కాన్షియస్ లేకుండా చేసి ఇబ్బంది పెట్టి చెవులో కాలీఫ్లవర్ పెడదాం అనుకున్నారంట, అంటే మిమ్మల్ని చీట్ చేద్దాం అనుకున్నారంట. అండ్ ఏంటి అంటే మీ మదర్ ఫిగర్ అండి, వాళ్ళని ఇబ్బంది పెడదామని చూశారు. At the same time R letter starting R, ఓకేనా? నిద్రపోతున్నప్పుడు ఇబ్బంది పెడదామని చూసారండి. అండ్ బైక్ పర్సన్ అంటే నైబర్స్ అండి. Left side left side indication left అండి. ఓకేనా? వాళ్ళు ఏంటి అంటే ఎలాగైనా సరే మీ ఫ్యామిలీ మీద ఒక మచ్చ వేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో వాళ్ళు ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లో ఏం జరుగుతుందని చూడమేనండి వాళ్ళ పని. ఈ విధంగా ఉన్నారు, మీరు నెంబర్ వన్గా ఉన్నారు మీ చుట్టుపక్కల వాళ్ళందరిలోనూ. సో వాళ్ళు జలస్తో చూడలేకపోతున్నారండి మిమ్మల్ని, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, జీబ్రా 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 విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? జీబ్రా విషయంలో ఎస్, కంప్లీషన్. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో, ఏదైతే లైఫ్ పర్పస్ చేస్తున్నారో అలా సే అలాగే వదిలేస్తే మిమ్మల్ని ఆ లైఫ్లో కంటిన్యూ అయిపోతారు. లైఫ్లో మీరు చేయాలని అనుకున్న అంతా చేసేస్తారు. సో ఇంకా మీరు ఇంకా భవిష్యత్తులో four five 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 big and happy changes confirm అండి. సో మీరు సెటిల్ అయిపోతే మీ ముందు వాళ్ళు ఎందుకు ఆనరు. ఎలాగన్నా సరే మీరు లైఫ్ పర్పస్ మీరు అనుకున్న పని చేయకముందే మీరు ఏదైనా ఒక ల్యాండ్ కొందాం అనుకున్నా, డబ్బులు లోన్ తీసుకొని ఏదైనా బిజినెస్ పెడదాం అనుకున్నా, జాబ్ కోసం ట్రై చేస్తుంటే జాబ్ జాబ్ రాకముందే మిమ్మల్ని మీ మీద ఏదో ఒకటి ఇలాగే వాతలు పెట్టి గీతలు పెట్టి అందరికీ వింతగా చూపించాలి అని చెప్పి అనుకున్నారంట. అంటే మీ పరువు తీయాలి అని అనుకున్నారు, మీ మీద మరకేయాలి అని అనుకున్నారు. బైక్ అండి, బుల్లెట్, సిగ్నిఫికెంట్, మనీ మనీ కోసం చేస్తున్నారండి ఇదంతా. మీకు మనీ వస్తుంటే వాళ్ళు చూడలేకపోతున్నారు. అండ్ అది మీ మీది యాజ్ వెల్ యాజ్ మీ యొక్క ఇన్కమ్ సోర్స్ అండి, మీ ఫ్యామిలీకి వచ్చే ఇన్కమ్ సోర్స్ని చూడలేకపోతున్నారు వాళ్ళు. Look for yes and angels మీకు గైడ్ చేస్తారంటండి ఆల్ the time, ఎప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. ఓకేనా? అండ్ మీ లైఫ్లో ఎప్పుడైతే అవసరమో ఆ టైంలో ఖచ్చితంగా రొమాన్స్ అనేది ఉంటుంది, అందులో ఎలాంటి డౌటు లేదు. మీరు ఎలాంటి బెంగ పడాల్సిన అవసరం లేదు. మ్యాచెస్ చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మ్యాచెస్ సెట్ అవుతాయండి. ఓకేనా? అండ్ ఎమోషనల్ ఆఫర్ కోసం చూస్తున్న వాళ్ళకి కూడా డబుల్ కన్ఫర్మేషన్. ఓకేనా? ఖచ్చితంగా ఎమోషనల్ పార్ట్నర్ అనేది దొరుకుతారు, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఇది నా నెక్స్ట్ ఫ్యూ వీక్స్లోనే వాళ్ళు ఎవరో తెలిసే అవకాశం ఉందంటండి. Yes, double confirmation, wow, yes అండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేసి పాజిటివ్ energy ని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? Let go from the past. ఓకేనా? బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ వస్తున్నాయండి. ఫైవ్ ఫైవ్ కన్ఫర్మేషన్, ఇప్పుడు కూడా big and happy changes, double confirmation అండి, పక్కాగా వస్తాయి. ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్. ఓకేనా? There is something better అండి. Double confirmation, past person, separate సపరేట్లో ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు అండ్ బ్రేకప్ అయిన వాళ్ళు కాదండి మీ పార్ట్నర్. ఓకేనా? Let go from the past. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.